ఏమంటాడని చెప్పు.
అందరికి నమస్తే. చూశారు కదా షూటింగ్ షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి ఇంకా క్లారిటీ రాలేదు. ఎందుకు తెలుసా అన్న? అక్క తమ్ముడు నేను.
ఓకే
ఇందులో నేను క్యారెక్టర్ వచ్చేసి తాగి వచ్చి అక్కను కొడతా అంట.
ఓకే
ఆ అక్క బాధ చుట్టం చూపుగా వచ్చిన తమ్ముడు చూసి అయ్యో నా అక్కను కొడతాండు అన్న ఫీలింగ్ తోడు ఉన్నాడు.
ఓకే ఓకే.
సో ఈ కథకు ఏ పేరు పెడితే బాగుంటుందో ఒక్కసారి ఆలోచించు రాజేష్, నువ్వు కూడా ఆలోచించన్న.
ప్రేక్షకులు ఆలోచిస్తారు,
ఓకే అన్న. ప్రేక్షకులు
మనమైతే ఒక డిక్లేర్ చేయాలి కదా ఒకసారి.
మనం ఆలోచిస్తామా?
మీ నువ్వేమనుకుంటావు నీకు
ఓకే, నేను అనుకుంటా అంటే తమ్ముని ప్రేమ అనుకుంటాను.
తమ్ముని ప్రేమ, నువ్వేమంటావే?
అక్క తమ్ముడు అనుకుంటున్నా.
అక్క తమ్ముడు. నేను అక్క కోసం అన్నట్టు అనుకుంటానా, ఇంకా క్లారిటీ రాలేదు. ఈ మూవీ, ఈ షార్ట్ ఫిల్ము అక్క తమ్ముడిని బేస్ చేసుకొని
ఓకే
ఒక కథ రాసుకున్నా. షూటింగ్ ప్రారంభం చేస్తాను. ముందు ఫస్ట్ సీన్ వచ్చేసి వెంకటేశ్వర టెంపుల్లో చేస్తాను.
ఓకే.
దానికి మన అన్న doctor R M P doctor R M P R M P doctor Dorla Bangla దగ్గర ఫేమస్.
R M P doctor
కానీ నటన అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టమే ఇంత దూరం తీసుకొచ్చింది. ఇది అన్నకు మూడో సినిమా
మూడో సినిమా.
మూడో సినిమా
అంటే నేను ఇంతకుముందు వేరే చేసిన, వేరే సీరియల్ చేశాను, సినిమాలో కూడా చేశాను. ఇది సామాన్య చేసిన దాంట్లో మూడో షార్ట్ ఫిల్మ్లా నటించుతున్నాను. చాలా బాగుంది క్యారెక్టర్ కూడా, చాలా మామ క్యారెక్టర్ చాలా బాగా వచ్చింది అనుకుంటాను. మీరందరూ తప్పకుండా ఆదరించి మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుకుంటాను. అలాగే సబ్స్క్రైబ్ చేసేసి షేర్ చేయాలని, అలాగే కామెంట్ కూడా చేసి మాకు మమ్మల్ని ఇంకింత ఉత్సాహపరచాలని నేను కోరుకుంటున్నాను.
చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
చూసి ఆనందించండి.
అదేవిధంగా మందమర్రి సినిమా, ఇందులో ఈ ఛానల్ కూడా నాదే. ఇందులో షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. అంటే ఇప్పుడు మేము తీస్తాం కదా ఈ సినిమా, మీరు చూడాలంటే మందమర్రి సినిమాలో చూడాలి. ఇప్పుడు నేను మాట్లాడేది కాసిపేటస్వామి దాంట్లో రిలీజ్ చేస్తా. రాజేష్ అన్న, ఇప్పుడు మనం షూటింగ్ ప్రారంభం చేస్తాను కదా, ఇప్పుడు నువ్వు బస్సు మీద చేసుకో చేసుకుంటా కూడా ఈ టైం కోసము నువ్వు టకటక పక్క పెట్టచ్చును.
చేస్తున్నా వచ్చినాను.
ఆ విషయం చెప్పు ప్రేక్షకులకు. చెప్పు చెప్పు, ఏంగా చెప్పు చెప్పు.
చెప్పు చెప్పేం కాదు, నేను బిజీ పని విడిచిపెట్టుకొని వచ్చినని చెప్పరాదు
నా పేరు రాజేష్,
నా పేరు రాజేష్, నేను కేకే ఫైవ్ కిలోమీటర్లో ఉంటాను. నేను వ్యాను కిన్నెరగా చేస్తున్నాను. ఈ అన్న నాకు కాసిపేటస్వామి నాకు ఎప్పుడు ఫోన్ చేసినా అన్న వస్తున్నా, ఇట్లా టైం కేటాయించుకున్నా నేను సుగా
కాసిపేటస్వామి. వెరీ గుడ్. టైం లేదు అనేటోళ్ళు వాళ్ళు నిజంగా వాళ్ళు వేస్టే.
అని
టైం ఎందుకు లేదు?
మనకు
టైం ఉంటుంది.
ఉంటే
నువ్వు చెయ్యాలి అనే తపన కోరిక ఉంటే టైం ఉంటుంది.
ఉంటే.
ఈ పని కాదు, హలో, ఓ షూటింగ్ అనే కాదు, ఏ పనైనా మంచిదే. నువ్వు చేయాలనే తపన కోరిక ఉంటే నీకు టైం ఉంటుంది, లేకపోతే టైం లేదు.
లేదు అంతే అన్న.
ఏమంటావు రాజేష్ అన్న?
కాసిపేట అన్న.
ఆ,
ఓకే,
అలాగే మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి.
ఆ,
నన్ను కానీ కాంటాక్ట్ కానీ, సామాన్యని కాంటాక్ట్ కానీ, మీకు ఇంట్రెస్ట్ బట్టి మీకు తగ్గ క్యారెక్టరు తప్పకుండా సామాన్ ఇస్తాడు.
తప్పకుండా కాసిపేట స్వామి గారు ఇస్తారు, మీకు
కాసిపేట స్వామి గారు మీకు క్యారెక్టర్ తగిన క్యారెక్టర్ ఇస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ కావచ్చు మమ్మల్ని, నన్ను కానీ సామాన్యం కానీ కాంటాక్ట్ కాండి.
ఇస్తారు.
నిజంగా డాక్టరు నాకు బాగా హెల్ప్ చేస్తుండే.
అవును
ఏ విధంగా అంటే ఏదన్నా కావాలంటే నేను నన్ను అడుగు, నేను ఇస్తా అంటాడు. మెటీరియల్స్ కొనుక్కుందాం, మనకు కావాల్సిన అన్ని సమకూర్చుకుందాం అంటాడు డాక్టర్ గారు.
అవును,
కానీ నేను అన్న చేద్దాము, ఆ, మెల్లమెల్లగా ఒక్కొక్కటి మెల్లమెల్లగా కొనుక్కుందామే అని నేను చెప్పిన. కానీ ఈ విధంగా ఉండాలి కదా, మనిషి గుణం ఉండాలి కదా. ముందడికి వచ్చి నేనున్నా, మీ ఏమేం కావాలో చెప్పండి, నేను కొనుక్కొస్తా. ఇంకొక విషయం, షార్ట్ ఫిల్మ్ తీసినప్పుడల్లా ఎండలకు కానీ దాని దీనికి మాకు థమ్స్అప్ కానీ వాటర్ కానీ నిజంగా పట్టుకొని వస్తా ఉండే మంచిగా. ఆ రోజు ఈయన లే ఈయన లేడు, ఈయన వెళ్ళిపోయాడు, మేము తాగినాము, మేము థమ్స్అప్ తాగినాం మంచిగా షూటింగ్లలో.
జస్ట్ ప్లీజ్
డాక్టర్ ఉంటే ఆ డాక్టర్ తోటి అన్నీ ఉంటాయి మాకు, ఇక హ్యాపీనెస్ ఉంటుంది.
అది
ఏమైనా నీళ్ళు థమ్స్అప్లో అవి అవుతుంటాయి, అన్నీ ఉంటాయి అన్నట్టు మంచిగా ఉంటుంది. ఓకేనా? సో డాక్టర్ గారు డాక్టర్ గారు మంచిగా ఉండాలని దేవుని కోరుకుంటున్నా. మీరందరూ కూడా తప్పకుండా ఈ షూటింగ్ అయిన తర్వాత చూసి ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి.
మాకు కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఇక మేము దునుకుతాం పోయి షూటింగ్లా, దునుకుదామా అన్న?
షూటింగ్ దూకుదాం.
దుకుదాం.
దునుకుదాం పర్లేదు.